రేలా ద్వారా కోమలి అనే ఒక గాయని ప్రపంచానికి పరిచయం అయ్యారు.
కి పరిచయం.
అంతే కదా?
అవును సార్.
ఆ! అదే. హ్మ్.
అప్పుడు ఆ పాటలు సేకరించుకొని అందులో the best song ఎంచుకొని రాసుకోవడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళు పాడిన స్లోగా, వాళ్ళ డబల్ మీనింగ్గా అంటే అర్థం కావు కొంతమందికి.
అవును. ఆ! కొంతమంది మీరన్నట్టు కొన్ని చూస్తే ఇందులో కొంచెం డబుల్ మీనింగ్ అనిపిస్తుంది. కొంచెం బూత్ అనిపిస్తుంది అని కూడా అనిపిస్తదా?
బూత్ అని కాదు కానీ కొంచెం అర్థం వేరే ఉంటుంది సార్, అది అది తెలియదు వాళ్ళకి.
హ్మ్. అదే. అదే. ఆ! హ్మ్.
అన్నప్పుడు దాన్ని తెలిసే విధంగా ఆ అర్థం తెలియని వాక్యాన్ని కూడా ఉంచుతా. ఎందుకంటే ఏదైనా బాగున్నదనుకో దాన్ని ఉంచేసి ఇంకా అందరికీ తెలిసే విధంగా రాసుకుంటాను సార్ నేను.
హ్మ్. ఓకే.
ట్యూన్ కూడా చేంజ్ చేస్తాను కొంత, ఎందుకంటే వాళ్ళు స్లోగా పాడతారు.
ఆ! అదేలే.
ఇప్పుడు కలిగినోరింటికి నన్ను ఇచ్చినావన్న పాట మా అమ్మ ఎట్లా పాడిందంటే, ఒట్టి శాపాలుండి ఒట్టి మీదేసి అమ్మ నీ అల్లుణ్ణి అమ్మ నీ అల్లుణ్ణి అపరాలేపే అమ్మ నీ అల్లుణ్ణి, వడ్లు దాంచిన పొట్టు శ్రీ పెంట పాలు ఆత్మగల్లా బిడ్డ ఆత్మగల్లా బిడ్డ అల్లుళ్ళ పాలు ఆత్మగల్లా బిడ్డ అని స్లోగా వాడింది అనమాట.
హ్మ్. ఓకే. మీ అ మీ అమ్మ పాడారా?
మా అమ్మ నన్ను కన్న తల్లి కూడా పాడుతుంది సార్ పాటలు.
ఆ! అవునా? ఓకే. ఆ!
పాడినప్పుడు అసలు ఈ పాటకు అర్థం ఏందమ్మా అంటే, ఆడపిల్లను మెట్టినింటికి ఇచ్చినప్పుడు ఆ బాధలు ఎట్లుంటాయో కన్న తల్లి కూతురు కలిసి పాడుకునే పాట అంటే, నేను దానికి నన్ను కలిగినోరింటికి ఇచ్చినావు కదా అనేసి, కలిగినోరింటికి నన్ను ఇచ్చినావా కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా.
హ్మ్.
కంటి రెప్పల ఒడ్లు అంటే తెలుసా సార్ మీకు?
ఆ! హ్మ్. చెప్పండి దాని అర్థం ఏంటి?
కంటి రెప్పల వడ్లు అంటే కంటి రెప్పలంతా సన్నని వడ్లు.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్న వాళ్ళ ఇంటికి బిడ్డనిస్తే అమ్మో అయినోళ్ళు వస్తున్నారు, వాళ్ళు పెద్దోళ్ళు కదా మనకంటే అని సన్న బియ్యం తీసుకొచ్చి వండుతారనమాట అప్పట్లో.
అదే. హ్మ్. మామూలుగా వా వాళ్ళు తినే ఏదైతే బియ్యం ఉందో అది కాకుండా కొంచెం వచ్చిన వాళ్ళకి అతిథులకి కొంచెం మంచిది మంచి చేయాలి. సన్న బియ్యం.
ఉండాలని కంటి రెప్పల వడ్లు.
హ్మ్.
కలిగినోరింటికి నన్నిచ్చినావా కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, వడ్లు దంచిన పొట్టు శ్రీ పెంట పాలు ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, పుంటి కూర తిన్న నాది పుట్నిల్లు తవిటి కుడుములు తిన్న తల్లిగారిల్లు, తవిటి కుడుములు తిన్న తల్లిగారిల్లు, తిన్నది తినంది కన తల్లి కెరుక ఆర్షి కట్టము చెప్పే అత్తకే మెరుక, ఆర్షి కట్టము చెప్పే అత్తకే మెరుక. అంటే ఆర్షి కట్టం అంటే ఎక్కువ పని. ఆ మీనింగ్ కూడా ఎవరికి తెలియదు కదా సార్.
ఓకే. హ్మ్. అవును.
ఎక్కువ పని చెప్పే
అంటే ఆహ్, అక్కడ ఉండే పల్లె పదాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిలో చాలా అందం ఉంటుంది. కానీ అర్థం తెలీదు చాలామందికి.
చాలామందికి తెలియదు సార్.
అవును. అవును.
కానీ అలా మంచి
ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ఆహ్, ఆహ్, పలుకుబడులు అంటాము.
ఆహ్, అక్కడ సామెతలు గానీ, అవన్నీ కూడా కొన్ని చోట్ల తెలియదు.
ఆ పద్ధతులు ఆ పద్ధతులు వాళ్ళ వాడుక భాష అని కూడా వాళ్ళ వాడుక భాష అని కూడా అనొచ్చు.
హ్మ్. అవును. వాళ్ళ వాడుక భాష అదే ఏ ఏ ప్రాంతానికి ఒక ఆ ప్రాంతానికి ఒక వాడుక భాష ఉంటుంది.
అది
అది అందరికీ తెలియకపోవచ్చు. కానీ మనం ఏ ప్రాంతానికి చెందామో ఆ ప్రాంత భాష వాడితే దాని యొక్క అందం అంతా ప్రపంచానికంతా తెలుస్తుంది. అలా మీ పాటల ద్వారా మీరు అలాంటి ఆ ప అలాంటి పదాలను ఏవైతే ఉన్నాయో, అలాంటి మాటలను ఏవైతే ఉన్నాయో మీ పాటల్లో వాటిని పొందుపరిచి చక్కగా ప్రపంచానికి తెలియజేస్తున్నారు.
అంత అంత లోతుగా ఉంటుంది. అవును సార్. అంటే అప్పటి అప్పటి పాటలను అప్పటి పదాలను బతికియడమే.
హ్మ్.